నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, ఎవరైనా మన ఇంట్లో చనిపోతే కనుక వాళ్ళకి సంబంధించిన వస్తువులు అంటే దుస్తులు కానీ చెప్పులు కానీ మంచం కానీ ఇవన్నీ పడేస్తూ ఉంటారు కదా. కానీ వాళ్ళకి సంబంధించిన ఆస్తులు కానీ నగలు కానీ అవి మాత్రం మన వాటికి మాత్రం మైల పట్టవు, మిగిలిన వాటికి మాత్రం మైల పడతాయి అనేసి పడేస్తూ ఉంటారు. మరి వీరి సంగతి ఏంటి గురుగారు?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఆత్మానం పుత్రనామాసి, ఇది బాగా గుర్తుంచుకోండి. తల్లి తండ్రికి సంబంధించినటువంటి ఏదైనా సరే హక్కు తన సంతానానికి ముఖ్యంగా ప్రప్రథమంగా ఉంటుంది. అయితే ఎవరైనా సరే మీరు అన్నట్టు పడేయడం అనేటువంటిది ఏదైతే ఉందో అన్ని సందర్భాల్లో కాదు, కొన్ని సందర్భాల్లో మాత్రమే. ఎలా అంటే, ఉదాహరణకు ఒక వ్యక్తి బాగా ఆరోగ్యం క్షీణించినప్పుడు తల్లిదండ్రులకు సేవ చేయలేని పరిస్థితుల్లో పనులున్న కారణం చేత ఒక మనిషిని పెడతారు. ఉదాహరణకు పూర్వం ఏంటంటే ఇంటి చాకలి వారు ఉండేవారు, వాళ్ళు వచ్చి వాళ్ళే అన్ని చూసుకునేవాళ్ళు.
ఓకే
వాళ్ళ యజమానులకి బట్టలు మార్చడము, బట్టలు ఉతకడము, అలాగే ఒకవేళ ఏదన్నా ఉంటే కూడా అన్ని సేవలు చేసినందుకు కానీ ఏం చేస్తారంటే ఆయన మంచం కానీ, ఆయన చనిపోయినప్పుడు ఉన్న మంచం కానీ, ఏవైనా దుస్తులు కొన్ని ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచినటువంటి దుస్తులు కానీ, ఇంకేమైనా వస్తువులు కుర్చీ, చేతికర్ర ఇలాంటివి ఒకవేళ వాళ్ళు తీసుకుంటాము మాకు ఉపకారంగా ఉంటుంది అంటే అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. లేదు హఠాన్మరణం చెందినటువంటి అప్పుడు మీరు అన్నట్టు ఖననం చేసినప్పుడు వాళ్ళతో పాటు తీసేయడం జరుగుతుంది. ఈ రెండు.
ఓకే
మీరు అన్నట్టు దుస్తులు కానీ, లేకుంటే కొన్ని రకాల పట్టు చీరలు ఉన్నా, కొన్ని రకాలైనటువంటి బంగారం ఉన్నా, ఇవి కూడా ఏంటంటే ఎవరికి ఇవ్వకుండా పిల్లలు పనిచేసుకుంటారు అంటారు. ఇందులో కూడా కొన్ని రకాలైనటువంటి సూక్ష్మమైనటువంటి ధర్మాన్ని పాటించాలి. పాపం అనాథ శరణాలయం ఉందండి అని మొన్న వెళ్ళి ఎవరో బట్టలు ఇచ్చారు, మంచిది కాదు, ఇవ్వకూడదు.
ఓకే
అది తన నుంచి వచ్చినటువంటి పిల్లలు మాత్రమే స్వీకరించాలి.
ఓకే
నిజంగా జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన చెప్తా, పేరు ఎవరు అనేది నేను మెన్షన్ చేయను, కానీ నాకు తెలిసిన వాళ్ళే ఒకళ్ళు చనిపోయారు, ఆడవాళ్ళు. మీరు అన్నట్టుగా ఏవైతే చిన్న చిన్న వస్తువులు ఉన్నాయో అవన్నీ కూడా ఖననం చేసినప్పుడు పారేశారు, రైట్, బాగానే ఉంది. కొన్ని చీరలు ఉన్నాయి, పిల్లల చిన్న పిల్లలు కాబట్టి బంధువులు ఎవరైతే నియర్ అండ్ డియర్ బాగా దగ్గర ఉంటారో వారు వచ్చి నాకు ఈ చీర కావాలి, నాకు ఈ చీర కావాలి, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి అని చెప్పేసి తీసుకొని వెళ్ళిపోయారు.
అవును, నేను కూడా చూసాను గురుగారు ఇలాంటి.
తీసుకొని వెళ్ళిపోయారు. నాకు ఒకసారి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఫోన్ చేసి ఇలా ఇలా జరుగుతుంది, ఇంట్లో ఏదో కొంచెం మిస్చీవియస్గా జరుగుతుంది, ఏది ప్రాపర్గా లేదు, ఒక విపరీతమైన ఆకలి పెరగడము, ఆపరేషన్స్ అవ్వడము ఇట్లా జరుగుతున్నాయంటే, నేను స్వామివారి దగ్గర కూర్చొని పూజ చేసుకుంటున్నప్పుడు కళ్ళు మూసుకుంటే ఏదో ఒక బ్లడ్తో కూడినటువంటి క్లాత్ వాళ్ళ ఇంట్లో ఏదో బీరువా కింద ఉన్నట్టు కనిపించింది.
ఓకే.
అడిగా, ఇట్లేదన్నా ఉందా అండి అని అడిగా. అడిగితే అవును వాళ్ళు మీరు చెప్పింది కరెక్టే, ఆ అమ్మాయికి సంబంధించిన బట్టలు ఉన్నాయి, ఆ అమ్మాయి కొంచెం పేషెంట్ కదా, అప్పుడు ఆమెకు సంబంధించిన ఏదో బ్లడ్ ఏదో అంటూ ఉంటుంది, అవన్నీ పట్టుచీరలు కదా అని చెప్పి వీళ్ళందరూ తలవాడు పంచుకున్నారు, ఎవరెవరు పంచుకున్నారు వాళ్ళందరిలో ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి.
ఓకే.
అంటే తను చనిపోయినటువంటి వ్యక్తి క్షోభ ఏం పడుతుందనంటే, మీరు వస్తువులు తీసుకెళ్ళిపోయారు, నా ఇంటి గురించి పట్టించుకోవట్లేదు, నా పిల్లల గురించి పట్టించుకోవట్లేదు, నా పిల్లలు చిన్న పిల్లలు, మీరు ఇలా తీసుకెళ్ళిపోయారని చెప్పి తను ఏదో రకంగా వాళ్ళకు ఒక ఇండికేషన్ ఇస్తుంది.
ఓకే.
అంటే ప్రశాంతంగా తన ప్రయాణం జరగట్లేదు అని అర్థం.
ఓకే.
సో ఎప్పుడు కూడా అలాంటి తప్పు చేయకూడదు. వాళ్ళు ఎంత నీకు నియర్ అయినా డియర్ అయినా వాళ్ళ వస్తువులు కానీ వాళ్ళ యొక్క ఏమైనా తీసుకునేటువంటి రైట్ మీకు లేదు.
ఓకే.
అయితే అయితే వాళ్ళ పిల్లలు తీసుకోవాలి. బంగారం విషయంలో కూడా మొన్న ఎవరో చెప్పారు, ఆడపిల్లకి ఇవ్వం, కోడళ్ళకే ఉంటుంది రైట్ అంతా, ఆడపిల్ల పెళ్లి చేసి పంపించారు కదా ఎందుకు ఇవ్వాలి అని. లేదు, కొంతమంది ఏమో ఆడపిల్లలు కూర్చొని ఆడపిల్లలకే మొత్తం అంతా కూడా తీసుకొని వెళ్ళిపోతాము, కోడళ్ళకి ఏం రైట్ లేదని. కోడలికి కూతురికి సమ కొడుకుకి కూతురికి సమానమైన హక్కు ఉంటుంది.
ఇందాక మీరు చెప్పినట్టు గురువు గారు, ఇప్పుడు బట్టలు తీసుకుంటే ఇలా అంటే ఇంట్లో కూడా బాగా జరగట్లేదు అని అన్నారు. మరి ఆ పేషెంట్ కు సంబంధించిన నగలు కానీ ఆస్తి కానీ ఉంటే తీసుకోవచ్చా గురువు గారు?
ఏదైనా సరే అసలు ఎవరికీ రైట్ లేదమ్మా, అదే చెప్తున్నా. కేవలం వాళ్ళ పిల్లలకు మాత్రమే. కూతురు కానీ కొడుకు కానీ పెళ్ళైనా సరే, పెళ్ళై వెళ్ళిపోతే కూతురు కాదా?
కూతురే.
మరి ఎక్కడి నుంచో ఒక అమ్మాయి ఇక్కడ దాకా వచ్చినప్పుడు అర్థం చేసుకోవాలి, నేను ఎక్కడి నుంచో వచ్చా, నా పుట్టింటిది నేను తీసుకున్నప్పుడు ఈ పుట్టింటిది ఆ పిల్లకి ఇవ్వాలి, ఎంత ఆడపిల్ల అయినా ఈడ నుంచి పోయిన పిల్లే అని చెప్పేసి వాళ్ళు ఆలోచించి సమానంగా తీసుకోవాలి. అలా పాటిస్తే ఏ ఇబ్బంది ఉండదు, పాటించకపోతేనే ఇబ్బంది.
ఓకే. గురువుగారు అంటే ఎవరైనా చనిపోయినప్పుడు లెవెన్ డేస్ బట్టల్ని కానీ వేటిని ముట్టకూడదు అనేసి వాటిని సపరేట్ గా పెట్టేసి ఇంకో రూమ్ లో ఉంటారు కదా, సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ప్రతి మనకు మనం మనిషి యొక్క ప్రయాణం ఏదైతే ఉందో ఏకాదశ దినము అంటే పదకొండు రోజులు, పన్నెండు రోజులు, పదమూడు రోజులు చేస్తూ ఉంటారు.
అవును.
ఈ పదకొండు రోజులు ఆత్మ ఇక్కడే ఉంటుంది,
ఓకే.
ప్రయాణం అప్పటికి కొనసాగించదు, అప్పుడే ప్రారంభం అవుతుంది. ఈ మంత్రోచ్చారణ చేసేటప్పుడు అందులో ప్లీజింగ్ చేస్తారనమాట. నువ్వు కంగారు పడకు, అయ్యింది అయిపోయింది, నీ తదనంతరం చేసే కార్యక్రమాలన్నీ నీ పిల్లలు చేస్తున్నారు, మీ వారు చేస్తున్నారు, లేకుంటే మీ యొక్క మీ సంబంధించిన వాళ్ళు చేస్తున్నారు, అందరికీ నీకు ఇష్టమైన భోజనాలు పెడుతున్నారు, ఇక అయిపోయింది, ఈ ఈ జన్మ వరకు నీది అయిపోయింది, వైకుంఠ యాత్ర చేయాల్సిందే, లేదు నువ్వు పైకి వెళ్ళాల్సిందే. సో ఇక్కడ మనకు సంవత్సరం అయితే వాళ్ళకి అక్కడ ఒక రోజు అవుతుంది.
ఈ సంవత్సరంలో నెల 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 గడుస్తున్న కొద్దీ వీళ్ళ ప్రయాణం అనేది కొనసాగుతూ ఉంటుంది. అలా కొనసాగే క్రమంలో ఈ పదకొండు రోజులైతే ఖచ్చితంగా వారు ఇక్కడి నుంచి కదలరు, అక్కడే ఉంటారు. సో ఆ పదకొండు రోజులు పాపం ఎవరో ఒక స్వప్న దర్శనం ఇవ్వడము, ఎవరో ఒకళ్ళకి కనిపించడము, ఎవరో కాస్త అక్కడక్కడే ఇంకా ఉన్నారు వాళ్ళు, అంతే కదండి.
ఓకే.
ఇప్పుడు అంతే ఇంట్లో మనం ఒక వస్తువు ఫ్రిడ్జే పెట్టాము, అప్పటికప్పుడు ఆ ఫ్రిడ్జ్ ఖరాబ్ అయిందని తీసేసాము. మన అలవాట్లో పోయి ఏం చేస్తాం, ఫ్రిడ్జ్ ఉందనుకుంటాం, అరే ఇక్కడ ఫ్రిడ్జ్ లేదు కదా అంటారు. వస్తువుకే అంతుంటే ఇన్ని సంవత్సరాలు బతికిన మనిషికి ఎంత ఉంటుంది మరి?
అవును.
అతని ఉనికి అంత ఈజీగా ఇట్లా తీసి ఇట్లా పడేయలేరుగా. కాబట్టి ఆ లెవెన్ డేస్ వాళ్ళకు సంబంధించిన వస్తువులు, వాళ్ళకు సంబంధించిన రోజు దీపం పెడతారు. ఆ దీపం పెట్టిన ముందు ఒక టవల్ లాంటిది ఏదైనా వేస్తారు. రోజు వారికి ఇష్టమైనది ఏదో ఒకటి పెడతారు. వారి బంధువులందరూ కూడా వచ్చి కలిసిపోయే వాళ్ళు కలిసిపోతూ ఉంటారు. చిన్నగా మర్చిపోయే క్రమంలో వీరిని ఎలా అలవాటు చేయాలి, బంధువులు కూడా ఏంటంటే వచ్చి వాళ్ళు చేసిన చెడు గురించో వాళ్ళు చేసిన అతి మంచి గురించో మాట్లాడొద్దు, ఇది అయిపోయింది, వీళ్ళని ఎలా మర్చిపోయి వీళ్ళ జీవితం కొనసాగాలి. మనిషికున్న వరం ఏంటంటే మతిమరుపు. ఉండేవాళ్ళు ఒకప్పుడు మా అమ్మమ్మ ఉండేది, బాగా చూసుకునేది, ఇప్పుడు అంతే అంటాంగా, లేదు ఇప్పుడు అంతే అంటారుగా.
అవును.
ఒకప్పుడు మా నాన్నమ్మ ఉండేది, ఎంత బాగా నాకు ఇది చేసేదో. ఈరోజు ఇప్పటికి నేను ఆ చనిపోయిన రోజు ఎంత బాధపడి ఇప్పుడు బాధపడతానా? సో మరుపు అనేటువంటిది కల్పిస్తారు ఆ పూజా క్రతువుల్లో, అది కూడా ఒక భాగం. సో అలా పదకొండు రోజుల పాటు ఖచ్చితంగా వాళ్ళ వస్తువులు ఏవి కూడా తీయకూడదు, అలా మెయింటైన్ చేయాలి, దానివల్ల మంచిది.
ఓకే గురుగారు, చాలా చక్కటి వివరణ అందించారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.